నెల్లూరు రూరల్ పరిధిలోని కనపర్తిపాడు రజక సెంటర్లో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు నెల్లూరు రూరల్ పరిధిలోని కనపర్తిపాడు రజక సెంటర్లో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా మూడవ రోజు ఉట్టు మహోత్సవం నిర్వహించారు గణేష్ నిమజ్జనం చేశారు కార్యక్రమంలో యువకులు ఉత్సాహంగా పాల్గొన్నారు

నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ అభివృద్ధి మా అభివృద్ధిగా మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకు పైగా పే ఛానల్స్ పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు మీ ఇంటి చిరునవ్వులు నవ్వించడం మా వంతు మా కేబుల్ కలెక్షన్ తీసుకున్న కస్టమర్స్కి పెళ్ళిళ్ళు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్షన్ టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది ఇంకెందుకు ఆలస్యం మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ ఛానల్ వచ్చేసింది అనుభవవత్తులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికి తీసే పరిశోధనలు హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన రాజకీయ కథనాలు విశ్లేషణలు ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు జనం మాట మా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు సామాన్యుడి గుండె చప్పుడు న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది ఇట్లు డిసిఎన్ న్యూస్ జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ యాజమాన్యం డబుల్ నైన్ ఫైవ్ నైన్ త్రీ నైన్ సిక్స్